Okay sir, students doubts తెలుసుకుందాం. మీ డౌట్ అడగండి.
Good morning sir.
Good morning.
ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ కండక్ట్ చేస్తున్నందుకు చాలా thanks sir. మాకున్న డౌట్ మీరు చెప్పారు ఇమాజినరీ రియల్ అని చెప్పి, దాన్ని ఎలా డిఫరెన్షియే డిఫరెన్షియేట్ చేయగలుగుతాం, ఎలా కాన్ఫిడెంట్గా అవ్వగలుగుతాం?
అంటే నా ఆలోచన ఇమాజినరీయా నిజమా ఎలా డిఫరెన్షియేట్ చేయగలుగుతాం? నెంబర్ వన్, దీనికి ఒక మూడు క్వశ్చన్స్ ఉన్నాయి. మీకు ఎప్పుడైనా ఈ ఆలోచన కానీ వర్రీ కానీ వచ్చినప్పుడు ఈ క్వశ్చన్స్ వేసుకోండి. వీటికి ఆన్సర్ దొరికితే మీకే దొ తెలుస్తుంది ఇది ఇమాజినరీయా వరియా. నెంబర్ వన్, ఫస్ట్ క్వశ్చన్, నేను అనుకుంటున్న ఫలితాలు జరిగే అవకాశం ఎంతవరకు ఉంది? ఫర్ ఎగ్జాంపుల్, నన్ను చూసి అందరు నవ్వుతున్నారు. ఇది నేను ఎప్పుడు చూశాను? ఎవరైనా నవ్వారా? ఎన్నిసార్లు నవ్వారు? నవ్వుతుంటే నన్ను చూసే నవ్వుతున్నారా, ఎవరిని చూసైనా నవ్వుతున్నారా? ఇలాంటి ఆలోచనలు వస్తాయి. నెంబర్ వన్, అవకాశాలు ఎన్ని ఉన్నాయి? రెండోది, నా వరి నిజమైన సమస్య అనటానికి ఏదైనా నాకు ఆధారం ఉందా? ఇది నిజమైన, ఫర్ ఎగ్జాంపుల్ నా పాకెట్లో I have financial problems, pocket చూస్తే ఖాళీగా ఉంది, clear, it is a problem, I don't have money but I need money. అంటే నాకు ఆధారం దొరికింది, ఎవిడెన్స్ కనిపించింది. నాకు జాబ్ వస్తుందా? ఇమాజినరీ. మీరు ఏమైనా ఎప్పుడైనా అటెండ్ అయ్యారా? ఫెయిల్ అయ్యారా? పోనీ ఫెయిల్ అయిన వాళ్ళందరూ జాబులు ఎప్పుడూ రాకుండా పోగొట్టుకున్నారా? మీరు ఇలా ఆలోచించినప్పుడు మీకు పరిష్కారాలు వస్తూ ఉంటాయి. So question first is that how frequently it may happen, నాకు ఇది ఎంతవరకు అసలు పాసిబిలిటీ ఎంతవరకు ఉంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇది నిజం అనడానికి ఆధారం ఉందా? నెంబర్ త్రీ, ఒకవేళ ఇది నా ఇమాజినరీ అయితే నేను దీన్ని ఏ థాట్తో రీప్లేస్ చేయగలను? ఇది నేను కేవలం ఊహే అయితే ఈ ఊహ రాకుండా నేను వేరే ఏ ఆలోచన తెచ్చుకోగలను? మీరు ఈ మూడు ప్రశ్నలు వేసుకుంటే మీకు వచ్చే ఆన్సర్లో అది సమస్య, ఇది ఇమాజినరీయా, నిజమైన సమస్య తెలుస్తుంది. అంతకంటే ముందు ఇందాక మనం డెఫినేషన్ చెప్పుకున్నాం, ఆబ్జెక్టివ్ ప్లస్ అబ్స్టాకిల్. ఆబ్జెక్టివ్ ఏంటి? అబ్స్టాకిల్ ఏమైనా ఉందా? ఉంటే సమస్య, లేకుంటే దిగులు.
ఓకే, మరో స్టూడెంట్ డౌట్ తెలుసుకుందామండి. మీ డౌట్ అడగండి.
Hello sir, good morning. నేను దివ్య, నేను గౌతమి డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చాను సార్. నా క్వశ్చన్ ఏంటంటే, ఎగ్జామ్స్ వస్తున్నాయి, we have to prepare for that. ఇవాళ ఎగ్జామ్ అయిపోయింది, నెక్స్ట్ ఎగ్జామ్ అయిపోయింది, నెక్స్ట్ ఎగ్జామ్. ఓకే, ఆ ఎగ్జామ్ అయిపోయిన రోజు మనము హ్యాపీగా ఉంటాం. దాని నెక్స్ట్ డే నుంచి టెన్షన్ స్టార్ట్ అవుతుంది. What about results, pass అవుతామా అవ్వమా, అవుతే పర్సంటేజ్ ఎంత వస్తుంది, ఫెయిల్ అవుతే మన గురించి ఎదుటివారు ఏమనుకుంటారు అని ఉంటుంది సార్. ఇది దీనికి
దీన్ని ఫార్చ్యూన్ టెల్లింగ్ వరీ అంటారు.
ఓకే,
అంటే ముందే జాతకం చెప్పేసుకోవటం మన గురించి ఏమవుతుంది అని. Most of the times, ninety nine percent of the times ఆ జాతకం నెగిటివ్గానే ఉంటుంది.
మనం అసలు వస్తుందా, పాస్ అవుతామా, అనుకున్నది జరుగుతుందా, జాబ్ రాదేమో, అవతల వాళ్ళు నవ్వుతారేమో, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ నేను మీట్ అవ్వలేనేమో. చూడండి, నేను మాట్లాడినవన్నీ నెగిటివే.
అవును.
ఇదంతా ఫార్చ్యూన్ టెల్లింగ్, అంటే జరక్కముందే. అందుకే ఇక్కడ మీరు ఈ డెఫినేషన్ మీరు ఇవ్వటం మొదలు పెడితే, ఆబ్జెక్టివ్ అంటే నేను బాగా చదవాలి. మీకు ఎప్పుడైతే ఆబ్జెక్టివ్ క్లియర్గా ఉందో చదవండి, యాక్షన్. బట్ బాగా చదవాలి, బాగా చదవాలి, ఎలాగైనా సరే బాగా చదవాలి, బాగా చద బాగా చదవలేరు, మార్కులు రావు. వర్రీతో ఎక్కువ ఎప్పుడైతే టైం స్పెండ్ చేస్తారో అప్పుడు మీకు ఫ్యూచర్ థాట్స్ వస్తాయి. యాక్షన్లో ఎప్పుడైతే బిజీగా ఉంటారో అప్పుడు ప్రజెంట్లో ఉంటారు. So live in a present, not in future. But ఫ్యూచర్కి planning అవసరం. అట్లాగని ఫ్యూచర్ మర్చిపోకూడదు. You will have to actually learn from the history, plan for the future, live in the present.
Ramjal Durgam గారు, మనకి ఏదైనా ఒక ఎగ్జామ్ ఉంది, లేకపోతే ఏదైనా ఒకటి ప్రాబ్లం ఫేస్ చేయాలి. అప్పుడు మనం చాలా సీరియస్గా, అంటే ఇంకా ఆ ప్రాబ్లం నాకు ఉందని పది మందికి తెలియాల్సిన అవసరం ఉందా? ఒకవేళ అలా లేని మెంటాలిటీ ఉన్నా చుట్టుపక్కల వాళ్ళ ప్రభావం వల్ల మనం ఇలాగే ఉండాలి అని చెప్పేసి ఒకటి తెచ్చిపెట్టుకున్న సీరియస్నెస్ కూడా ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది?
Very good. దీన్ని కాగ్నిటివ్ డిస్టార్షన్స్ అంటారు.
ఓకే.
అంటే ఇవి కొన్ని సొసైటీలో మనకున్న కొన్ని ఆలోచనలు, అవి నిజం కాకపోయినా అవి మనం పాటిస్తుంటాం. ఉదాహరణకు యాక్చువల్గా ఇది మనకు పేరెంట్స్ నుంచే వచ్చింది. చాలామంది పేరెంట్స్, నువ్వు లాస్ట్ టైం అనుకున్న మార్కులు తక్కువ వచ్చాయి, అసలు కొంతైనా దిగులుందా నీకు, కొంచెమైనా అసలు బాధపడుతున్నావా అంటే, ఓహో తక్కువ వస్తే బాధపడాలి.
ఓకే.
పక్క వాళ్ళు కష్టాల్లో ఉంటే మనం కూడా సీరియస్గా ఉండాలి. ఎందుకు ఉండాలి? అక్కర్లే, మిమ్మల్ని ఎంజాయ్ చేయమని కాదు నేను అనేది. పక్క వాళ్ళు కష్టాల్లో ఉంటే ఆ కష్టం ఏంటో మీరు హెల్ప్ చేయడానికి మీరు యాక్షన్లో దిగాలి, కానీ అవతల వాళ్ళు కష్టం ఉంది కాబట్టి మనం కష్టంగా ఉండాలి.
ఓకే.
సో సీరియస్గా ఉండాలి, కష్టం వచ్చిందంటే నవ్వకూడదు. ఇలాంటివన్నీ మనకి ఈ థాట్స్ ఉండటం వల్ల it has become a habit. అంటే ఒక ఇబ్బంది ఉంటే దిగులు పడాలి అన్నది అలవాటుగా మారింది.
అవును.
ఇది ఆటోమేటిక్ హ్యాబిట్ అయిపోయింది మళ్ళీ. సో ఈ ఈ హ్యాబిట్స్ వల్ల ఏంటంటే మనకు ఒరిజినల్గా యాక్షన్స్, ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ కొత్త యాక్షన్స్ విచిత్రంగా ఉంటాయి, అరే ఇలా చేయాలా అని. ఇవి సొసైటీలో మనకు అలవాట్లేదు. మీరు అలా చేస్తేనే ఈ దిగుల నుంచి బయటపడతారు, సమస్యల్ని పరిష్కరిస్తారు. సో మీరు డిఫరెంట్గా ఉండగలుగుతారు, మీరు అనుకున్న success సాధిస్తారు. సో ఇలాగే ఉండాల్సిన అవసరం ఏం లేదు, అవి సోషల్ నామ్స్ కాదు.
ఓకే.
అయితే ఇతరులను తృప్తిపరచడం కోసం మీరు మార్చుకున్న బిహేవియర్ మిమ్మల్ని మీరు దిగులు పెట్టుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు.
లేదు. ఓకే. రైట్ సార్, మరో స్టూడెంట్ డౌట్ అడుగుదాం. మీ డౌట్ అడగండి.
సార్, నా పేరు సందీప్, నేను గౌతమ్ కాలేజ్ నుండి వచ్చాను. ఇప్పుడు మనం చదువుకునేటప్పుడు టీచర్ క్లాస్లో లెసన్ చెప్పేటప్పుడు రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. అప్పుడు మన మైండ్ డిస్టర్బ్ అవుతుంది. అప్పుడు అది రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అలా.
అంటే ఏది జరుగుతుందో ఆ పని చేయకపోవటం వల్ల, ఇప్పుడు మీరు ఆ క్లాస్లో ఉన్నప్పుడు ఫ్యూచర్లో ఆలోచిస్తున్నారు కదా, ఫ్యూచర్లో ఏం ఆలోచిస్తారంటే ఇంతకుముందు జరిగిన క్లాస్లో పాఠాలు అర్థం కాలేదన్న దిగులు మొదలవుతుంది.
ది అవి అర్థం కాలేదు కాబట్టి ఎగ్జామ్ సరిగ్గా రాయలేననే ఫ్యూచర్ దిగులు మొదలవుతుంది. ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే మీరు ఏ పని చేస్తున్నారో ఆ పని గురించి ఆలోచించకపోవటం వల్ల ఇంకా మనం ఇక్కడి నుంచి సమస్య ఒరిజినల్గా సమస్య స్టార్ట్ అవుతుంది, ఈ సమస్య గురించి ఆలోచన ఆలోచన కూడా మొదలవుతుంది.
హ్మ్. ఓకే.
ఇది ఒక విషయస్ సైకిల్. ఈ సైకిల్ కంటిన్యూ అవుతుంటుంది.
హుహు.
You have to break.
హుహు. Okay.
అది బ్రేక్ చేయాలంటే live in a present, do and enjoy what you are doing.